అబ్బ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 . అసలు ఏం చేద్దామని పొద్దున్న న్యూస్ చూసా. నేనేం దేని గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమవుతుందా? పొద్దున్న న్యూస్ చూసా, దారుణాలు. ఉమ్, ఆగదా ఈ యుద్ధం? అసలు ఏం చేద్దామని పెళ్లి చేసుకొని ఉమ్, అసలు ఏం చేద్దామని పెళ్లి చేసుకుంటున్నారు, ఉమ్, భర్తల మీద అటాక్ చేస్తున్నారు. రేపు పొద్దున్న ఎన్ని దారుణాలు జరుగుతున్నాయంటే, ఈరోజు పొద్దున్న లేవగానే నేను జస్ట్ ఇట్లా రీల్స్ చూస్తుంటే చూసా. ఆ, ఒక వైఫ్ వాళ్ళ హస్బెండ్ని ఫోటో తీసుకుందామని తీసుకెళ్ళి సెల్ఫీ దిగుదామని చెప్పేసి నదిలో తోసేస్తుందా బ్రిడ్జ్ పై నుంచి. ఎంత దారుణం అసలు. ఏమనుకుంటున్నారు అసలు? వామ్మో! పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకోండి, శుభ్రం కాపురం చేసుకుని ఉండొచ్చు కదా. ఏం మాయ రోగం? ఆ? భర్త కంటేనా? నాకు అర్థం కాదు. ఉం? ఒక ఆమెమో ముక్కులో దూదులు పెడుతుంది, ఇంకో ఆమెమో సమోసాలో పురుగుల మందు కలుపుతుంది, ఇంకో ఆమెమో కూల్ డ్రింక్లో పాయిజన్ కలుపుతుంది, ఉం? ఇంకా మేము ఏముంది డ్రమ్ము తీసుకొచ్చి అది. ఉం? ఇంకెన్ని దారుణాలు చూడాలి? అది ఒకరిని చూసి ఒకళ్ళు నేర్చుకుంటున్నారా లేదంటే ఏం నాకు అర్థం అవ్వట్లేదు. ఉం? ఇలా చేస్తే రేపు పొద్దున్న అమ్మాయిని చూస్తే అబ్బాయి పరిగెత్తే రేంజ్గా అవుతుంది, చూసుకోండి. ఉం, ఎందుకండి సుఖంగా ఉంటూ సుఖంగా లైఫ్ని మంచి పెళ్లి చేసుకొని ఇష్టమైన అబ్బాయినే పెళ్లి చేసుకోండి, ఇష్టమైన అబ్బాయినే పెళ్లి చేసుకోండి. ఉం, మీ మనసుకి ఇష్టమైన అబ్బాయినే పెళ్లి చేసుకోండి. ఎవరు వద్దంటారు? ఒప్పుకోకపోతే ఇంట్లో ఒప్పించండి. ఉం, ఎవరైనా వద్దంటారా? ఇష్టం లేదు, ఆ, నీకు ఇష్టపడలేదు చెప్పాలి ఇంట్లో, నాకు ఇష్టం లేదు అబ్బాయి, అబ్బాయితో ఉండను, నేను వేరే అబ్బాయిని ఇష్టపడుతున్నానని. అంతే తప్పించి మీరు ఆ, పెళ్లి చేసుకున్న తర్వాత నిన్ను నమ్ముకుని వచ్చిన భర్తని అట్లా చేయడం అనేది తప్పు కదా. ఉం? ఒకప్పుడు ఏవో జరిగే ఓ అబ్బాయిలు ఇట్లా ఏదో అని చెప్పేసి రివర్స్ అయిపోయింది ఈ మధ్య. పెళ్లి చేసుకుంటారంటే మనసుకు నచ్చిన వాడిని చేసుకోండి, ఇంట్లో ఒప్పించండి, ఇప్పుడు యుద్ధం చేయండి ఇంట్లో. అసలు ఏం చేద్దామని. కాబట్టి సో వాళ్ళవి ఆగితే ఆపమనే మనం చెప్తాం. సో ఇలాంటి దారుణాలు జరగకూడదు, మనం చూడకూడదు అని చెప్తాం. కానీ నేను చెప్పేది ఏంటంటే, నేను ఇచ్చే మోటివేషన్ ఏంటి అని అంటే, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఒకటే, మనసుకి ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోండి, శుభ్రంగా ఉండండి, సుఖంగా ఉండండి. మనసుకి ఇష్టమైన వాళ్ళ కోసం ఏమైనా చేయండి.
పెళ్లి చేసుకోవడం కోసం ఏమైనా చేయండి, కానీ ఒకరిని ఇష్టపడి ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఆ అబ్బాయిని ఇలాగ దారుణాన్ని గురిచేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీ మనసుకి నచ్చారు, ఇంట్లో చెప్పాలి, అమ్మ నాన్న చెప్పాలి, పరిస్థితులు ఒప్పుకోలేదు, వివరించండి పరిస్థితి, మనం ఎలాంటి వాడు వివరించండి, చెప్పండి, ఎందుకు ఒప్పుకోరు చెప్పండి. ప్రేమించండి, తప్పేం కాదు, కానీ మనం ఎంచుకునే మనిషి కరెక్ట్ అయి ఉండాలి. చెప్పండి, వివరించండి. ఇంట్లో ఒప్పుకోకపోతే ఒప్పించండి, అబ్బాయిని పిలిపించండి, మాట్లాడించండి ఇంట్లో. అర్థమైందా? కానీ ఎంచుకునే అబ్బాయిని మంచిది ఎంచుకోండి, అంతే తప్పించి ఒకరిని ముందు లవ్ చేసి తర్వాత వేరే అబ్బాయి లైఫ్లోకి వెళ్ళి ఆ వేరే అబ్బాయితో అబ్బాయి ప్రాణాల పైకి తెచ్చేదాకా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. అది ఎవరికైనా అదే చెప్తా నేను. ఈరోజు ఇప్పుడు ఇన్ని దారుణాలు, దరిదాపుగా అన్ని దారుణాలు జరిగినాయి ఐదు సంవత్సరాల్లో. అంటే ఆగట్లేదు, ఇది వెళ్తూనే ఉంది. తప్పు కదమ్మా ఏదైనా కానీ. మనల్ని నమ్ముకొని మన జీవితంలోకి వచ్చిన అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఒకరినొకరు మోసం చేయకూడదు, ఓకేనా? ప్రియుడి కోసం భర్తను చంపేయడం ఏంది అమ్మాయి, దారుణం కాకపోతే. నువ్వు నిండు నూరేళ్ళు ఉండాల్సిన, పక్కన ఉండాల్సిన భర్తను అలా చేస్తే ఎవరు ఎవరు ఈరోజు ఇన్ని దారుణాలు చూస్తా చూస్తే ఏ అమ్మాయి ఏ అబ్బాయి అయినా అమ్మాయిని చూస్తాడా? పెళ్లి చేసుకునే థాట్ పుడుతుందా? భయం వేస్తుంది. అది నేర్చుకోవాలి, మనం తెలుసుకోవాలి. కానీ అబ్బాయిలు ఒకటే మాట చెప్తా మీకు, పెళ్లి చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు అమ్మాయితో పెళ్లి చూపులు ఉంటాయి కదా, నార్మల్గా పెళ్లి చూపులు ఉంటాయి కదా, అమ్మాయితో ఒక ఐదు నిమిషాలు అమ్మాయితో ఒక ఐదు నిమిషాలు పర్సనల్గా మాట్లాడండి. అసలు ఏంటి, ఏమైనా ఉందా, నీ ఇష్ట ఇష్టాలు ఏంటి, నువ్వు ఎవరైనా ఇష్టపడ్డావా ఏంటి చెప్పండి. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు ఒకప్పుడులాగా అది ఇప్పుడు ఏంటంటే దారుణాలు జరుగుతాను. కాబట్టి ఇష్ట ఇష్టాలు అడగాలి. ఒకటే మాట చెప్పండి అబ్బాయిలు, మీకు అందరికీ చెప్తున్నా నేను, ఎవరైనా ముందే నీకైనా లవ్ ఉందా, నార్మల్గా ఏదైనా ఎవరినైనా అబ్బాయిని ఇష్టపడుతున్నావా, ఆ అబ్బాయి మనసులో ఉన్నాడా, లేదంటే నీకు నీకు మనస్ఫూర్తిగా నన్ను పెళ్లి చేసుకునే ఇష్టమేనా అని చెప్పి అడగండి. తప్పేముంది అందులో, తప్పేం లేదు కదా. నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నావా లేదనేది అడగడంలో తప్పేం లేదు. అమ్మాయి ఇప్పుడు అమ్మాయిలు కాబట్టి ఏమంటే నార్మల్ మొహమాటంకి ఇష్టమేనా అండి, సో ఇంటో లేదో ఫోర్స్ చేయడం ఏదో ఒకటి చేసి ఇష్టమేనంటే చెప్పొచ్చు. కానీ అబ్బాయి అడిగే పద్ధతి బట్టి ఇష్టమా లేదా అనేది అమ్మాయి ఖచ్చితంగా చెప్తుంది. మనం అడిగే పద్ధతి బట్టి అబ్బాయి అదే చేయండి, అడగండి, మనస్ఫూర్తిగా ఇష్టం అంటే పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకుంటారు ఈ దారుణాలన్నీ ఎందుకు? అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఒకటే చెప్తా, మనసుకి నచ్చిన వాళ్ళు నీ చేసుకోండి, లేదా ఇంకో అబ్బాయిని చేసుకోవాల్సి వచ్చిందని అంటే అబ్బాయిని పూర్తిగా కంప్లీట్గా ఆ, మర్చిపోయి కట్టుకున్న భర్తతో హ్యాపీగా ఉండండి. అంతేగాని ఒకరిని బ్యాకప్ ఒకరిని పెట్టుకొని ఇంకోరిని పెళ్లి చేసుకొని మళ్ళీ ఇంకోరిని చంపేసి వాడి కోసం ఇదంతా లొల్లెందుకు వేస్ట్? పరువు పోతుంది కదా, జీవితం పోతుంది, ప్రాణం పోతుంది, పరువు పోతుంది, అన్నీ పోతుంది. రేపు పొద్దున్న పిల్లలకి తెలిస్తే ఆ, ఎంత దారుణం ఇది, ఎంత పరువు పోతుంది ఇది. రేపు పొద్దున అమ్మాయిని పిలుస్తారా లేకపోతే నాన్నని పిలుస్తారా? ఇటు అబ్బాయి తప్పు చేస్తే నాన్నని పిలుస్తారా, అటు అమ్మాయి తప్పు చేస్తే నాన్నని పిలుస్తారా? పిలవరు కదా. ఇదంతా మైండ్లో పెట్టుకోండి. అమ్మాయికైనా అబ్బాయిలకైనా ఒకటి మాట చెప్తాను నేను, ఏంటంటే ఆలోచించి పెళ్లి చేసుకోండి, జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దు. అర్థమైందా? బయట జరిగిన దారుణాలు ఘోరం. ఆ? ఏంటి ఈ దారుణాలు? ఈరోజు పొద్దున్న పొద్దున్న లేవగానే చూసినాను ఆ దారుణం. ఆ? ఇంకొకటి ఏంటంటే మొన్న రీసెంట్గా ఎన్నెన్ని వార్తలు ఏంటంటే ఉమ్, కరెంట్ షాక్ పెట్టి చంపేయడం, ఆ, భర్త పడుకొని ఉంటే తలగడ పైన పెట్టి చంపేయడం, సమోసాల్లో పురుగుల మందు అంట, ఇదంట అదంట, ఇది పనికిరాని వ్యవహారం కదా. ఇష్టం లేనప్పుడు చేసుకోవద్దు. చేసుకొని ఒక లైఫ్లోకి వెళ్ళి వాళ్ళ లైఫ్ వాళ్ళని చంపేయడం దాకా ఎందుకు తీసుకెళ్ళాలి? దానివల్ల వాళ్ళ అమ్మ నాన్న సఫర్ అవుతారు, మీ అమ్మ నాన్న సఫర్ అవుతారు. ఆ? నీకు అబ్బాయి అంటే ఇష్టమా? పెళ్ళికి ముందే ఈ అబ్బాయిని చూడకముందే నువ్వు వెళ్ళి అమ్మ నాన్న దగ్గర చెప్పాలి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే అదే పని చేయాలి, చేసి ఒప్పించాలి. అమ్మ నాన్నకి అబ్బాయి నచ్చలేదు అనుకోండి, సంజాయించాలి, చెప్పాలి అర్థమయ్యేలాగా. ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకొని మీ ఇద్దరు కలిసి పెళ్లి చేస్తారు కదా. అది అది మీ మీదే ఉంటుంది, అంతే తప్పించి పెళ్ళి ఒకరిని చేసుకొని ఇంకో జీవితంతో ఆడుకోవడం తప్పు. సో ఎందుకంటే లేనిపోని తలనొప్పులు తెచ్చుకొని లైఫ్ని ఖరాబ్ చేసుకోవడం అనేది చాలా ఆ, అది చాలా తప్పు కదా. ఉన్నది ఒక్కటే లైఫ్. ఇష్టమైన వాళ్ళు మన మన మనసుకి ఇష్టమైన వాళ్ళతోనే ఉంటే బెటర్ అది. సో నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ఇష్టమైతే అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఇంట్లో మాట్లాడండి, ఒప్పించండి, పెళ్లి చేసుకుని సుఖంగా ఉండండి. అంతే తప్పించి పెళ్లి తర్వాత మాత్రం ఎటువంటి సంబంధాలు, అక్రమంగా ఎటువంటి సంబంధాలు పెట్టుకోకండి. ఒకవేళ ప్రేమించిన వ్యక్తి ఉన్నా కానీ మర్చిపోండి. మీరు పెళ్లి చేసుకున్న ఆయనతోనే, పెళ్లి చేసుకున్న అబ్బాయితోనే సుఖంగా ఉండండి. ఒకవేళ ఆయన మంచిగా లేకపోతే మార్చుకోండి. అది పెళ్లికి ముందు ఆలోచించుకోవాలి కదా. పెళ్ళైనాక వీడు బాగాలేడని మళ్ళీ ఏ, పాత ఎవరినో మీరు ప్రేమించిన అబ్బాయిని తీసుకొచ్చి మీ ఇద్దరు కలిసి భర్తని చంపడం చాలా అన్యాయం. అది అక్రమంగా, అది లీగల్ కూడా వెళ్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. మీ ఫ్యామిలీస్ పరువు పోతాయి, అన్నీ పోతాయి. సో దయచేసి ఇలాంటివన్నీ చేయకండి. ప్రేమించారని అంటే పెళ్లి చేసుకునే దమ్ముంటేనే ప్రేమించండి, ఒప్పించండి, ఇంట్లో పెళ్లి చేసుకోండి, అంతే. ఎవరిని నొప్పించకండి, ఒప్పించి పెళ్లి చేసుకోండి. లైఫ్ అనేది బ్యూటిఫుల్గా లీడ్ చేయండి పిల్లలతో. Happy husband, happy wife, happy kids, ఇట్లా హ్యాపీగా ఉండాలి. లైఫ్ అంతా హ్యాపీగా బ్యూటిఫుల్గా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటే ఇక చంపేయడం ఒకటే మార్గమా? నాకు అర్థం కాదు. మీకు ఒకవేళ మీరు పెళ్లి చేసుకున్న అబ్బాయి మీకు ఇష్టం లేదు, మాట్లాడండి కూర్చోపెట్టి. పెళ్లికి ముందు చెప్పలేకపోయారు ఏమో, కొన్ని కేసెస్లో పెళ్లికి ముందు చెప్పలేకపోయి ఉండొచ్చు. ఆ?
పెళ్ళికి ముందు చెప్పలేకపోయినప్పుడు పెళ్ళయిన తర్వాత మీకు ఏవైనా ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేను ఉండలేను మీతో అని. కూర్చొని ఆహ్, మాట్లాడుకుంటే సాల్వ్ అయితది గదా! దానికోసం చంపేదాకా ఎందుకు? చచ్చేదాకా ఎందుకు? హ్మ్. పెద్దోళ్ళుంటారు. తర్వాత బ కోర్ట్స్ ఉన్నాయి. చాలా ఉన్నాయి. చావు అనేది, చంపడం అనేది ఆహ్, అది సొ సొల్యూషన్ గాదు. కూర్చొని మాట్లాడుకోవాలి. సొల్యూషన్ అయితది. కానీ అలాంటి పనులు ఒకరు ఎవరి కోసమో బ కట్టుకున్న భర్తని చంపేయడం ఏంటంటే తప్పు కాకపోతే? చాలా తప్పండి. ఎప్పుడు ఇలా చేయకూడదు. దానికి లీగల్‌గా చాలా యాక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు. కేసెస్ ఉన్నాయి. సెక్షన్స్ ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా ఇలాంటి దానికి పాల్పడకండి. ఇలాంటి ఆలోచన కూడా రా రాకూడదు మీ మైండ్‌లో నుంచి. అర్థమైందా? సో, ప్రతి దానికో సొల్యూషన్ ఉంటది. ఆ పని వల్ల మీ తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, ఆ! వాళ్ళ వాళ్ళ చుట్టాలు, ఒక పిల్లలుంటే పిల్లలు అందరూ బాధపడతారు. సో, దయచేసి ఇలాంటి పనులు చేయకండి. జై హింద్.